తుర్కపల్లిలో పూడ్చిన శవాన్ని వెలికితీసి పోస్టుమార్టం నిర్వహించిన పోలీసులు. కన్న కొడుకే కొట్టి చంపాడని అనుమానం. బంధువుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలం తుర్కపల్లి గ్రామంలో యాభై ఏళ్ల రాజమ్మ అనే మహిళ మృతి చెందగా గురువారం అంత్యక్రియలు నిర్వహించారు. అయితే రాజమ్మను ఆమె కుమారుడు బంటు శ్రీనివాస్ కొట్టి చంపాడని అనుమానిస్తూ మృతురాలి సోదరుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు శుక్రవారం నారాయణఖేడ్ డీఎస్పీ వెంకటరెడ్డి, తహసీల్దార్ విజయ్ కుమార్ల ఆధ్వర్యంలో పూడ్చిన శవాన్ని వెలికితీసి పోస్టుమార్టం నిర్వహించారు. డీఎస్పీ వెంట Narayankhed C I Srinivasa Reddy, S I P V Charan Reddy postmortem ప్రక్రియలో పాల్గొన్నారు. కాగా రాజమ్మ కుమారుడు బంటు శ్రీనివాస్ జులాయిగా తిరుగుతూ మద్యానికి బానిసైనట్టు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలోనే తల్లిని కొట్టి చంపి దారుణానికి పాల్పడినట్టు చెప్తున్నారు. బంధువులకు అనుమానం రావడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ పివి చరణ్ రెడ్డి తెలిపారు.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.